తన కుమారుడిని తనకు ఇప్పించాలని ఓ తల్లి కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. నంద్యాల జిల్లా డోన్కు చెందిన పూజితకు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గానికి చెందిన ఎస్ఐ సురేష్కి రెండువేల పదహారులో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు. ఎస్ఐ సురేష్కి అక్రమ సంబంధాల కారణంగా భార్యభర్తల మధ్య మనస్పర్ధలు ఏర్పడి విడిపోయామని బాధితురాలు పూజిత తెలిపారు. తన కుమారుడు ఉజ్వల్ను ఎస్ఐ సురేష్ తీసుకుని పోయాడని, తనకు తన కుమారుడు కావాలని ఆ తల్లి కన్నీరుమున్నీరుగా విలపించారు. ముఖ్యమంత్రి, ఉపముఖ్యమంత్రి స్పందించి న్యాయం చేయాలని బాధితురాలు కోరారు. తన భర్త ఎస్ఐ సురేష్ పై పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయగా విచారణలో నిజం బయటపడడంతో సస్పెండ్ చేశారని ఆమె తెలిపారు. తన కొడుకును తనకి ఇప్పించి ఎస్ఐ సురేష్ని విధుల నుంచి తొలగించాలని కోరారు.
నా పేరు పూజిత, మా హస్బెండ్ పేరు సురేష్ బాబు. రెండు వేల పదహారులో నాకు పెళ్లి చేశారు. పెళ్లి చేసినప్పుడు నలభై ఐదు తులాలు బంగారు, పది లక్షలు కట్నం ఇచ్చి మా నాన్న పెళ్లి చేశాడు. ఆయన ఒక నెల కూడా నన్ను సరిగా చూసుకోలేదు. అప్పటికే పెళ్లి కాకముందే ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని మాకు మొన్ననే బయటపడింది. నా బాబుని మూడేళ్ల బాబుని తీసుకొని వెళ్ళిపోయినాడు. ఇప్పుడు వరకు నాకు బాబుని చూపించట్లేదు, మాట్లాడిపించట్లేదు. కోర్టులో ఎనిమిది కేసులు ఫైల్ అయినాయి అతని మీద. కానీ డిపార్ట్మెంట్ తర నాలుగు సంవత్సరాల నుంచి మేము కోర్టుకు తిరుగుతూనే ఉన్నాం. ఎక్కడ నాకు న్యాయం జరగట్లేదు. నా బాబు నాకు ఇప్పించండి. తొమ్మిది నెలలు నేను మోసి కన్న బాబు నా దగ్గర లేకోకుండా తీసుకెళ్ళిపోయినాడు. ఫీడింగ్ ఉండే బాబుని తీసుకొని వెళ్ళిపోయినాడు. చాలా వల్గర్గా మాట్లాడినాడు. దయచేసి నా బాబు నాకు ఇప్పించండి.
అతను ఏం చేస్తాడు, ఎక్కడున్నాడు, ఏం పేరు?
అతని పేరు సురేష్ బాబు, ఎస్బీఎస్ఐగా వర్క్ చేసేవాడు. ఇప్పుడు ప్రజెంట్ రైల్వే నుంచి సస్పెండ్ అయ్యాడు. ఎస్పీ గారిని, డిఐజీ గారి ద్వారా ఎస్పీ గారిని కలిస్తే ఆయన నా మా నా బాధ విని ఆయన ఎంక్వైరీ పెట్టింటే ఆ ఎంక్వైరీలో ఎవరో ఆమె నవీసా నఫీసా అనే ఆమెతో పెళ్లి చేసుకుని ఆమెతో ఉన్నాడు. ఆమె కాక ఇంకా ఐదు మంది ఇల్లీగల్ అఫైర్స్ ఉన్నాయని ఎస్పీ గారు రిపోర్ట్ ఇచ్చారు. మాకి రిపోర్ట్ ఇచ్చారు. ఈరోజు ఆ రిపోర్ట్ ద్వారానే నేను మహి నేను మహిళా మండలి తరఫున ప్రెస్ మీట్కి వచ్చాను. దయచేసి నా బాబును ఒకటి నాకు ఇప్పించండి. అతని నుంచి నేనేం ఆశయట్లేదు, నాకు నా బాబు ఒక్కటి చాలు.
మీకు మొత్తం ఎంతమంది పిల్లలమ్మా?
నాకు ఒక పాప, ఒక బాబు. పాప నా దగ్గర ఉంది, బాబుని తీసుకెళ్ళిపోయినాడు. పాప బాబు మూడేళ్ల బాబుని తీసుకొని పోయినాడు. ఫీడింగ్ ఉండే బాబుని తీసుకొని వెళ్ళిపోయినాడు. ఇప్పుడు బాబుకి ఏడేండ్లు, పాపకి తొమ్మిదేండ్లు. దయచేసి సీఎం గారు నా విన్నపం విని నా బాబు నాకు ఇప్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. నేను సీఎం గారిని, డిప్యూటీ సీఎం గారిని కోరుతున్నాను. ఆ పిల్లోడు ఒక్కడు కావాలి, అత అతడి ఉద్యోగానికి అనర్హుడు. అతన్ని వెంటనే సర్వీస్ రిమూవ్ చేయాలని కోరుతున్నాను. నేను డీజీపీ గారిని కూడా అడుగుతున్నాను. నాలాంటి బా నాలాంటి అమ్మాయిలు ఏ ఎవరి నుంచి నాలాంటి అమ్మాయిలు ఫేస్ చేయకూడదు, మోసపోకూడదు ఎవరి చేతుల్లో అని ఈ విన్నపం సీఎం గారికి కోరుతున్నాను, డిప్యూటీ సీఎం గారికి కోరుతున్నాను. నేను పూజిత. ఆ ఉన్నాడు బాబు నా దగ్గరకు వస్తాడు. బాబు నన్ను కోర్టులో కూడా గుర్తుపట్టినాడు. బాబు నా దగ్గరికి వస్తాడు. ఆయన ఎస్ఐ ఉద్యోగాన్ని చూసి ఆయన ఇన్ని రోజులు నడిపించాడు. సిఐ ప్రమోషన్ వచ్చినాక మీ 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 కథ చెప్తా అని భయపడిస్తాడు. మాకు ఇల్లీగల్ టార్చర్, ఆయన నుంచి మాకు టార్చర్స్ ఎక్కువైపోయినాయి. మా ఫాదర్ కూడా ఈ హార్ట్ ఈ ఈ ఇష్యూ నుంచే హార్ట్ స్ట్రోక్తో మూడేళ్ళు అయింది చనిపోయి. నేను మా అమ్మనే ఉంటాం. మా ఏరియాలో వచ్చి, మాది డోన్, ఆ ఏరియాలో వచ్చి వేరే వాళ్ళ ద్వారా నంబర్స్ కనుక్కొని మమ్మల్ని వాళ్ళ ద్వారా టార్చర్ పెడుతున్నాడు. దయచేసి నాకు నా బాబుని ఇప్పించి ఇతని మీద డిపార్ట్మెంట్ వాళ్ళు, సీఎం గారు అందరూ అందరూ నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.